మరి తిరుపతిలో జరగబోయే ర్యాలీ అనేది ఒక అద్భుతమైన ప్రణాళికకి మొదటి అడుగు. విజయభాస్కర్ రెడ్డి గారి సంకల్పం ఏంటంటే ప్రతి నెల లాస్ట్ సండే తెలంగాణలో, ఎవ్రీ మంత్ సెకండ్ సండే ఏపీలో జరగాలనే సంకల్పం. దాంట్లో భాగంగా పిరమిడ్ సొసైటీలు ఇప్పటి వరకు జరగని ఏ ర్యాలీ కన్నా, అన్ని ర్యాలీల కన్నా అద్భుతమైన ర్యాలీ ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో చేసుకోబోతున్నాం. ఆ ర్యాలీకి ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. దీంట్లో భాగంగా ఎవ్రీ ఇయర్ ఒక ర్యాలీ నార్త్ ఇండియాలో బాంబే కానీ కోల్కతా కానీ అలాగ నిర్వహించబోతున్నాం. ఆ తర్వాత ఎవ్రీ ఇయర్ రాబో కాలంలో ఎవ్రీ ఇయర్ ఒక ర్యాలీ ఫారిన్లో పెట్టుకోబోతున్నాం. పెట్టుకుందామా? మనము చెలో తిరుపతి, చెలో విజయవాడ పెట్టుకుంటున్నాం ఇప్పుడు వరకు. రాబో కాలంలో చెలో బాంబే, చెలో కోల్కతా, చెలో న్యూయార్క్, చెలో డల్లాస్ చేద్దామా? రాబో కాలంలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్లో ప్రతి మాస్టర్ యొక్క ఎనర్జీ యూజ్ అయ్యే అందరూ ఉల్లాసంగా పాల్గొనే అద్భుతమైన కార్యక్రమం ఏంటంటే మహాశాకాహార ర్యాలీలు. మరి అహింస పరమో ధర్మ అనే నినాదాన్ని ప్రతి ఊరు వాడ ప్రతి ఒక్క మనిషి మనిషికి అందాలని పత్రి సార్ ఆ సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్తున్న పిరమిడ్ మాస్టర్స్ అందరికోసం గట్టి క్లాప్స్ కొడదాం. ఈ ర్యాలీల్ని మరింత ఎనర్జెటిక్గా, మరింత ప్రణాళికబద్ధంగా తీసుకెళ్లాలన్న సంకల్పంతో ముందుకెళ్తున్న మన విజయభాస్కర్ రెడ్డి గారికి మరొకసారి హర్షధ్వానాలు తెలియజేద్దాం. Okay friends, thank you.